Welcome to NAMITHA NEWS. రాష్ట్ర అభివృద్ధి, ప్రజల సంక్షేమమే ధ్యేయంగా దూసుకుపోతున్న కూటమి పాలన విజయోత్సవ సంబరాల్లో టిడిపి. కూటమి ప్రభుత్వం ఏడాది పాలన విజయోత్సవ సంబరాలు టిడిపి, జనసేన, బీజేపీ పార్టీల మైత్రి మరింత బలపడాలని ఆకాంక్షతో నేతలు పట్టణంలోని నిమ్మనపల్లి సర్కిల్లోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను తల్లికి వందనం పదిహేను వేల రూపాయలు చేయడం అని కొనియాడారు. కేంద్ర సహకారంతో పదిహేను వేల కోట్లతో రాజధాని నిర్మించడానికి నిర్మాణానికి ఇస్తే అమరావతి ప్రజలను వేశ్యల రాజధాని అనడం చాలా బాధాకరమన్నారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రజలందరూ భయభ్రాంతులకు గురై బ్రతికేవారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరూ సంతోషంగా ధైర్యంగా జీవిస్తున్నారంటూ కొనియాడిన నేతలు.
జరిగినాయి. అదెవరు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన్ని చూసే ఓట్లు వేసినారు. ఎందుకంటే వాళ్ళ తండ్రి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి ఆయన చేసిన ఇంతో అంతో మేలు చూసి ఈయన కూడా చేస్తాడని, ఏ బా చంద్రబాబు నాయుడు గారు ఇన్ని సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినారు, నా బిడ్డకు ఒక అవకాశం ఇవ్వకూడదా, దయచేసి ఒక్కసారి అవకాశం ఇవ్వకూడదా అని చెప్పి వాళ్ళ తల్లి ప్రాధేయపడిన దానికి దాదాపు రెండు వేల ఆరు వందల కిలోమీటర్లు ఈయన జైల్లో ఉంటే పాదయాత్ర చేసి మా అన్నకు ఒక్క అవకాశం ఇవ్వకూడదా, అక్కచెల్లెల్లారా అందములారా అని వాళ్ళు వేడుకుంటే ఇది నిజమేనని నమ్మి అక్కడ ఎవరిని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు, ఎంపీ అభ్యర్థి ఎవరు చూడలా, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఓట్లేసి ఒక రకమైన నూట యాభై ఒక్క సీట్ల అఖండ మెజార్టీ ఇచ్చి గెలిపించినారు. బాగానే ఉంది. మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు కూడా ఎవరు చూసి జరిగినాయి? అదే జగన్మోహన్ రెడ్డిని చూసి ఓట్లు జరిగినాయి. ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు చూడలా, ఎంపీ అభ్యర్థి ఎవరో చూడలా, వీడు దిగిపోవాలా, వీడు ఉండకూడదు, అనేసి ఒరిస్సా బార్డరు శ్రీకాకుళం అక్కడి నుంచి మన కర్ణాటక బార్డరు మదనపల్లి వరకు ఇదే సరళితో ఎన్నికలు జరిగినాయి. ఎందుకు జరిగినాయరా అంటే, సరే ఒక మాట చెప్తాను. మేము బటన్ నొక్కినాము బటన్ నొక్కినాము రెండు లక్షల డెబ్బై వేల కోట్లు ప్రజలకు డైరెక్ట్గా అకౌంట్లో వేసినామని చెప్పని ఈ వైసీపీ వాళ్ళు గొప్పలు చెప్తా ఉంటే, మరి ఎందుకు నిన్ను ఇంత ఘోరంగా ఓడించినారు? దానికి చాణక్యుడు అర్థశాస్త్రం అంటే కౌటిల్యుడు అంటారు. ఆయన ఏమంటాడు తెలుసా? ఒక రాజ్యంలో ఉండే ప్రజలు మౌలిక సదుపాయాలు తక్కువ ఉన్నా సర్దుకుంటారు, ఆదాయ వనరులు తక్కువ ఉన్నా సర్దుకుంటారు, కానీ ఉక్కపోత, ఒక భయానక వాతావరణాన్ని ప్రజలు ఒప్పుకోరు. ఎందుకు భయపడిపోయినారు జనాలు. ఈ రాక్షసుడు మళ్ళా వస్తే మన కుటుంబాలు ఏమైపోతాయి, మన బిడ్డలు ఏమైపోతారు, మన ఆడవాళ్ళకి రక్షణ లేదని, మన భూములకు రక్షణ లేదని. ఏమండి, మా తాత సంపాదించిన ఆస్తి, మా నాన్న నాకు మిగిల్చిన ఆస్తి, నా భూమి పట్టాదారు పాస్ పుస్తకం మీద నీ ఫోటో ఉండాలనా? నా భూమి సర్వే చేసుకొని నేను సర్వే రాళ్ళు వేసుకుంటే దాని మీద నీ ఫోటో ఉండాలనా? నా బిడ్డను స్కూలుకు పంపిస్తే ప్రభుత్వం ఇచ్చే బ్యాగ్ మీద నీ నీ బొమ్మ ఉండాలనా? చివరికి పిల్లోళ్ళకి ఇచ్చే పెన్సిల్ మీద కూడా నీ బొమ్మ వేసుకున్నాడు. నీ తగలయ్యా నీ. కాబట్టి ఫస్ట్ కూటమి ప్రభుత్వంలో ఇందాక విద్యాసాగర్ గారు, వెంకటేష్ గారు చెప్పినట్లు ఖచ్చితంగా మొన్నటి
పెద్దలకు, బీజేపీ రాష్ట్ర యువమోర్చా అధ్యక్షులు నరసింహారెడ్డి అన్న గారికి,
వందల మంది పోలీసులకు ఉద్యోగాలు ఇచ్చినారు. ఎన్నో ఉన్నాయి, ఇంకా చెప్పుకుంటా పోతే ఈరోజు మధ్యాహ్నం వరకు కూడా చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి.